మీ టీం మీ టీం నెంబర్ ఎంత? గో నెంబర్ ఎంత? ఎంత మీ టీం నెంబరు? త్రీ. మీ టీం నెంబర్ ఎంత? Okay, good.
Start.
Okay, మీ అందరికీ మూడు టీంలు ఉన్నాయి కదా. ఒక్క టీం నుంచి వెళ్ళి ఒకరే రావాలి. ఒక టీం నుంచి వెళ్ళి ఒకరే రావాలి. మీరే డిసైడ్ చేసుకోండి. ఒక టీం నుంచి వెళ్ళి ఒకరే రావాలి. అప్పుడు మన దగ్గర ఎన్ని టీంలు ఉన్నాయి?
నాలుగు.
మూడు టీంలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ టీం నుంచి ఎవరు వస్తారు?
అంటే మీరు ఫస్ట్ వివరిస్తాను
చెప్తాను.
వివరిస్తే బాగుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి మీరు ఏ నెంబర్ అయితే తీసుకుంటారో దాన్ని బట్టి మేము ఎవరు అంటే కరెక్ట్ ఆన్సర్ చెప్పింది ఎవరని చెప్తాం. అయితే క్వశ్చన్ ఏంటంటే, మనల్ని పరలోకాన్ని తీసుకొని పోయేది ఎవరు, ఏది? పరలోకానికి మనల్ని ఎవరు తీసుకొని పోతారు, ఏది తీసుకొని పోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటా ఉన్నాం. సో ఈ గేమ్ ద్వారా మనం ఏమర్థం చేసుకోవాలంటే పరలోకానికి మనల్ని ఎవరు తీసుకొని పోతారు, ఓకేనా? ఇది మనకు అర్థం కావాలి. సో మొదటగా ఈ టీంలో నుంచి ఎవరు వస్తారు? నేను మీ అందరూ ఒకటి అడుగుతా, పరలోకానికి మనల్ని ఎవరు తీసుకొని పోతారు? దేవుడి కంటే ఒక పేరుంది కదా, గుడ్. ఎవరు తీసుకుపోతారు పరలోకానికి? యేసయ్య తీసుకొని పోతాడు. సో కాబట్టి మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ గ్రూపుల నుంచి వచ్చి ఎవరు మనల్ని పరలోకం తీసుకొని పోతారో మనం అందరికి చెప్దాం, ఓకేనా? ఏది ఎవరు తీసుకొని పోతారు, ఓకేనా? రైట్. ఈ గ్రూప్ నుంచి ఎవరు వస్తారు ఫస్ట్? వస్తావా? దా, నీకే నెంబర్ కావాలి? సెకండ్. సో జాగ్రత్తగా ఉండండి, ఆమెకు సెకండ్ నెంబర్ కావాలంట. సెకండ్ నెంబర్లో ఏముందో అంటే ఈ నెంబర్లో వచ్చేది పరలోకాన్ని తీసుకొని పోతుందా పోదా అనే విషయం తెలుసుకుందాం మనం. రెడీ? వన్ టూ,
త్రీ.
నేను మీకు చూపిస్తా.
స్టార్ స్టార్
త్రీ.
లోకం.
హో, ఏముంది ఇలా?
లోకం.
లోకం.
లోకం. సో లోకం మన పరలోకం తీసుకుపోతుందా?
తీసుకపోదు.
లేదు.
తీసుకుపోదు. కాబట్టి లోకంతో మనకేం లేదు, పని లేదు. లోకం మనల్ని పరలోకానికి తీసుకొని పోలేదు. రెండో టీం, ఈ టీం నుంచి ఎవరు వస్తారు? పోబెట్ట,
నేను
అవుట్ అయిన వాళ్ళని సైడ్కి వెళ్ళమని చెప్పండి, ఎందుకంటే మళ్ళీ టీం దగ్గర.
మీ టీం పక్కన ఉండాలి ఇక.
తాడు తీసు.
Okay, third.
మన టీం పనుకున్నది.
Right, third number అంటే ఈ బాక్స్లో వచ్చేది, ఈ నెంబర్లో ఉన్నటువంటిది మనల్ని పరలోకం తీసుకుపోతుందా తీసుకుపోదా? రెడీ? One two three.
తీసుకోపోతుంది.
ఏముంది?
చదవండి.
చదువు, ఏముంది?
జ్ఞానం.
రైట్. జ్ఞానం మనల్ని పరలోకం తీసుకుని పోతుందా? ఇప్పటిదాకా మనం ఏం చెప్పుకున్నాం? పరలోకానికి ఏది తీసుకొని పోతుంది?
అదే.
దేవుడు.
యేసుక్రీస్తు ప్రభు పరలోకాన్ని తీసుకుని పోతారని చెప్పుకున్నాం. ఇప్పుడు లోకం పరలోకాన్ని తీసుకోపోదు, జ్ఞానం పరలోకానికి తీసుకొని పోదు.
జ్ఞానం.
ఇంకా రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఈ గ్రూప్ నుంచి ఎవరు వస్తారు? ఒక్కరే డిసైడ్ అవ్వండి, ఎవరు వస్తారో వాళ్ళు.
నేను నేను
అంతే. ఏం కావాలి?
వన్.
వన్. ఓకే, ఇప్పుడు లూయా సెలెక్ట్ చేసుకున్నాడు వన్. ఇప్పుడు మూడో నెంబర్లోంచి వెళ్ళి వచ్చింది పరలోకం తీసుకొని పోదు, అంటే జ్ఞానం పరలోకాన్ని తీసుకపోదు, లోకం పరలోకానికి తీసుకొని పోదు.
అనుకున్నా.
ఇప్పుడు ఫస్ట్ నెంబర్ తీస్తున్నాం. ఫస్ట్ నెంబర్లో ఏముంది చూద్దాం. Ready, one two three.
ధనం.
పైసా.
ఏముంది?
పైసా.
రైట్, ధనం. క్లాప్స్ కొడదాం లూయాకి ఒకసారి. క్లాప్స్ కొడదామా? లూయా గిఫ్ట్. ధనమున్నా కూడా పరలోకానికి పోం. ఇప్పుడు ధనం వచ్చింది కానీ వాడు పరలోకానికి పోడు. అర్థమైందా? జ్ఞానం ఉంటే పరలోకానికి పోము, ఓకేనా? ధనం ఉంటే పరలోకానికి పోము, ఇంకా లోకంతో ఉన్న పరలోకానికి పోము. ఇప్పుడు మీకు అర్థమైందా ఆన్సర్ ఏంటిది?
ఫోర్.
ఇప్పుడు ఇంత మందిలోకి వెళ్ళి ఎవరు తీస్తారు లాస్ట్ది? ఓకే ఓకే, మీరందరి మీరందరు అర్జున్ జ్ఞానము, లోకము, ధనము గురించి చెప్పుకున్నాం కదా.
గ్రూప్ అన్నప్పుడు గ్రూప్. ఏ గ్రూప్ నువ్వు?
ఇప్పుడు మీరు దీంట్లో కూడా ఊహించిన ట్విస్ట్ ఉంటుంది మళ్ళీ, ఓకేనా? అంటే ఒకటే మిగిలిపోయింది కదా, ఆ ఒకటి తీస్తే ఆన్సర్ దొరుకుతుంది అనుకుంటే రాంగ్. ఒకటే మిగిలిపోయింది, ఆ ఒక దాంట్లో నుంచి ఆన్సర్ వస్తుంది అనుకుంటే రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు మిగతా మూడి మూడిట్లలో కూడా ఏదో ఒక గిఫ్ట్ మీకోసం ఉంటుంది. అంటే ఇప్పుడు బాక్స్ ఉంది కదా లోపల, దాని వెనకాల ఇంకో బాక్స్ ఉంది, ఓకేనా? వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి, ఓకేనా? మీ ముగ్గుట్లోకి వెళ్ళి మీ ముగ్గుట్లోకి వెళ్ళి ఒకరు తీయండి, అది ఎవరు వస్తారు చెప్పండి. మీరు డిసైడ్ చేసుకుంటే ఎవరు వస్తారు,
చిన్న పాపతో తెప్పి అన్న, వీళ్ళు పెద్ద పిల్లలు అయిపోయారు కదా.
ఓకేనా? నీకు టెన్ రూపీస్ వచ్చినాయి, నీ టెన్ రూపీస్ వచ్చినా కూడా నువ్వు పరలోకానికి పోవు, కూర్చో. ఓకే, నువ్వేం తీసినావు?
జ్ఞానం. ధనం. జ్ఞానం.
జ్ఞానం ఉన్నా కూడా నువ్వు పరలోకానికి పోవు. అయితే చిన్న పాప కాబట్టి ఈమెతో తీపిద్దాం.
లోకం.
రైట్, నీకేం కావాలి ఇంట్లో?
Four
no, ఏది ఇస్తారు?
four
ఇప్పుడు మీ ఎవ్వరికి కూడా రావట్లే గిఫ్ట్, అర్థమైందా? మీ ఎవ్వరికి కూడా Gift రావట్లే.
four four.
ఇప్పుడు నంబర్ ఫోర్, ఫోర్లో ఏముందో చూద్దాం. Ready, one two three.
Three. Three.
ఏముంది
ధనం. ధనం.
ఫోర్లో? ఏముందిరా?
మనీ.
యేసుక్రీస్తు ఉన్నాడు. క్లాప్స్ కొడదామా?
ట్వంటీ రూపీస్
ఈమె పేరేం పేరు?
నీ పేరు
ఆ, కూర్చోండి. ఆమె పేరు చెప్పడానికి అడ్డం లేవద్దు, కూర్చోరి.
మీరందరూ కూర్చోండి, కూర్చోండి.
ఆమె చెప్తుంది.
ఈమె పేరేం పేరు? సుధారానికి ట్వంటీ రూపీస్ గిఫ్ట్. డబ్బు యేసుక్రీస్తు ఉంటే డబ్బు ఉంటుంది, డబ్బుతో పాటు జ్ఞానం ఉంటుంది. సొలొమోనికి ఏమున్నాయి? జ్ఞానం ఉంది, డబ్బు ఉంది, ఐశ్వర్యం ఉంది, దాంతో పాటుగా దేవుడు కూడా ఉన్నా. అంటే దేవుడు ఉంటే మిగతావన్నీ మనతో ఉంటాయి. సో యేసుక్రీస్తు ఉన్నటువంటి వాళ్ళు, యేసుక్రీస్తుని కలిగి ఉన్నటువంటి వారు మాత్రమే పరలోకానికి పోతారు. సో సుధారాణి ఈరోజు విన్నర్. ఆమెకు మన తరపున twenty rupees gift.
Clap.
Claps కొడదామా? రైట్. సో కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మనకు ధనమున్నా పరలోకానికి పోం, జ్ఞానమున్నా పరలోకానికి పోం, లోకంతో ఉన్న పరలోకానికి పోం. అంటే ఇప్పుడు మనం కట్టుకున్నది ఏది, మనం సంపాదించుకుంది ఏది, మనం కలిగి ఉన్నది ఏది కూడా మనం పరలోకానికి తీసుకొని పోదు. కానీ యేసుక్రీస్తుని కలిగి ఉండడం వల్ల మాత్రమే మనం పరలోకానికి పోతాం. క్రీస్తుని కలిగి ఉన్నటువంటి వారికి సంపాదించుకునే సామర్థ్యం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, లోకాన్ని కూడా సంపాదించుకోవచ్చు. అయితే మనం పరలోకాన్ని పోవడానికి ఒకే మార్గం ఎవరు?
యేసు
యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే పరలోకానికి పోతాం.
పోతాం.
ఓకే, ఈరోజు విన్నర్ ఎవరు? సుధారాణి. మరొకసారి once again claps. Go, God bless you. Close. ఓకేనా? మళ్ళీ రేపు ఉంటుంది గేమ్, ఇట్లాంటిదే మళ్ళీ రేపు ఉంటుంది. దాంట్లో మీకు చాక్లెట్స్ రావచ్చు, బిస్కెట్స్ రావచ్చు, డబ్బులు రావచ్చు, బట్టలు కూడా రావచ్చు.
రేపు మ్యాజిక్ కూడా ఉంది. రేపు మ్యాజిక్ ఉంది.
ఓకేనా? రేపు కూడా మీరు అందరు టైంకి రావాలి. మనం రేపు కూడా వీబీఎస్ ప్రోగ్రాంలో పాల్గొని మనం విజయవంతంగా ముగించుకుందాం.
ఎప్పటి నుంచి?
క్లోజ్. క్లోజ్.